పర్టికులర్లీ మనం అందరం కూడా ఐఎంసీలో జాయిన్ అవుతున్నాం అంటేనే what is the purpose అని దగ్గరికి వచ్చేసరికండి, చాలా మంది చెప్తారు నా దగ్గరికి వచ్చేసరికి నా హెల్త్ గురించి అంటారు, లేకపోతే సంఘ సేవ అంటారు, ఇది అంటారు, అది అంటారు. ఇవన్నీ cock and bull stories. Actual చెప్పాలంటేను మనం యాక్చువల్గా జాయిన్ అవుతున్నది that is for the sake of bank balance గురించి మాత్రమే మనం జాయిన్ అవుతున్నాం మనం ఖచ్చితంగా చెప్పాలంటేను. సో నా దగ్గరకు వచ్చేసరికి చెప్పాలంటేను మన దాంతో పాటును మనం ఏదైతే ఇప్పుడు మనం ఉన్న నాళ్ళు సంపాదిస్తున్నామో దాని తర్వాత కూడా సంపాదించడానికి కోసం మాత్రమే నేను ఐఎంసీలో జాయిన్ అవుతున్నాను. That is what we have to focus అనమాట. మన తదనంతరం కూడా మనకి డబ్బులు రావాలి అనేటువంటి పక్షంలో కూడా అంటే ఈ మీ అందరూ చెప్తారు ఈ ఎల్ఐసీలు చేసుకోండి మన తదనంతరం డబ్బులు వస్తాయి, ఇది వస్తాయి, అవన్నీ కూడా వన్ టైం వచ్చేటువంటి అమౌంట్స్ ఏనండి. మనకి వన్ టైం అమౌంట్స్ కాదు. మనకి మన తదనంతరం ఆ తర్వాత కూడా మనకి డబ్బులు వచ్చేయాలని పక్షంలో కనుక అయితేనా that is the only one IMC platform is the only one platform where we can generate the funds even after you also అనే దాన్ని మెయిన్గా చెప్పాలంటే మనుషులు అయితే మన తదనంతరం కూడా డబ్బులు రావడం కోసం మాత్రమే ఐఎంసీలోని జాయిన్ అవ్వాలి. సో మన తదనంతరం కూడా నాకు ఐఎంసీలో డబ్బులు రావాలి అనేటువంటి పక్షంలో అయితే నేనేం చేయాలి సార్, నేను ఇప్పుడు ఉన్నప్పుడే నాకు సమంగా డబ్బులు రావటం లేదు సార్ అంటారు అందరూ. ఉన్నప్పుడే డబ్బులు రావటం లేదు అనేటువంటి పక్షంలో కనుక అయితేను what exactly people are, మీ యొక్క యాక్టివిటీస్ ఏ విధంగా ఉన్నాయి, మీ యొక్క టీం ఎంత ఉన్నది, ఆ టీం సైజుని పెంచుకోవడానికి ప్రయత్నం చేయండి. అంతేగాని నేను ఈ రోజు నేను ఒక తులసి అమ్ముతాను, లేకపోతే నేను ఈ రోజు వెళ్ళి ఒక పేస్ట్ అమ్ముతాను, లేకపోతే ఒక హిమాలయన్ బెర్రీ అమ్ముతాను, ఇవన్నీ అవసరం లేని మనకి. మీరు ఎంతవరకు అయితే మీ యొక్క టీం సైజుని పెంచుకుంటూ ఉంటారో అని ఎప్పుడైతే మీ టీం సైజు పెరుగుతుందో అప్పుడు మాత్రం మీకు ఈ యొక్క ప్యాసివ్ ఇన్కమ్ అన్నది మీకు జనరేట్ అవుతుంది. ఫర్ ఎగ్జాంపుల్ చెప్పాలి అనేటువంటి పక్షంలో కనుక అయితేను ఈ డాక్టర్ అఖ్తర్ గారే కానివ్వండి, ఎంఎస్ఆరే కానివ్వండి, నేనే కానివ్వండి, సుందర్రావు గారే కానివ్వండి, మేమందరం కూడాను ఒక ఏడాది పాటు పని చేయకపోయినా కూడా మాకు డబ్బులు అలా వస్తూనే ఉంటాయండి. మహా అయితే ఒక 10 రూపాయలు, ఒక 1000 2000 రూపాయలు తక్కువ అయితే తక్కువ వచ్చు. కానీ మాకు ఈ రోజు వస్తున్నటువంటి అమౌంట్స్ ఏదైతే ఉన్నాయో ఆ అమౌంట్స్ ఖచ్చితంగా మేము ఉన్నా లేకపోయినా కూడా మాకు జనరేట్ అవుతూనే ఉంటాయి. దానికి కారణం ఏమిటయ్యా అంటేను మా యొక్క టీమ్ సైజుని, ఆ టీమ్ సైజుని మేము ఏ విధంగా పెంచుకోగలిగాం అన్న దాని దగ్గరకు వచ్చినప్పుడు ఖచ్చితంగా మేము కూడా ఇనిషియల్ స్టేజ్లో మీరు ఏ విధంగా అయితే కష్టపడ్డారో మేము కూడా అదే విధానంగా మేము కష్టపడ్డాం. దానికంటే ఎక్కువ రేట్లు కష్టపడ్డాం. మేము ఏ రోజు తిన్నామో, ఏ రోజు ఎక్కడ పడుకున్నామో, ఏం చేసామో అనేది మాకే తెలియదు. అటువంటి సమయంలో మేము ఎప్పుడైతే మాకు టీమ్ సైజుని ఈ విధంగా పెంచుకొని ఈ రోజు ఇంత హ్యాపీయెస్ట్ మూమెంట్లో మేము ఉన్నాము అనేటువంటి పక్షంలో కనుక it is only because of the team size.
మీ యొక్క టీం ఎప్పుడైతే బాగా విపరీతంగా పెరిగిపోతూ ఉంటుందో అప్పుడు మాత్రమే మీ యొక్క ఈ యొక్క ప్యాసివ్ ఇన్కమ్ అనేది రావడం జరుగుతూ ఉంటుంది. సో ఈరోజు ఎంఎస్ఆర్ గారి ఇంట్లో పడుకున్నా సరే, నేను ఇంట్లో పడుకున్నా సరే, లేదా డాక్టర్ అఖ్తర్ గారి ఇంట్లో పడుకున్నా సరే, లేదా సుందరరావు గారి ఇంట్లో పడుకున్నా సరే, గోపికి చిన్న గోపి ఇంట్లో పడుకున్నా సరే వాళ్ళకి డబ్బులు వస్తూనే ఉంటాయి. It is only because of the టీమ్ని. వాళ్ళు ఏ విధంగా అయితే టీం పెంచుకున్నారో అదే విధంగా మీరందరూ కూడా టీమ్స్ పెంచుకున్న పక్షంలో కనుక అయితేనో మీరు అనుకున్నటువంటి లక్ష్యం ఏదైతే ఉందో, ఆ గోల్ ఏదైతే ఉందో అని దాన్ని మీరు అచీవ్ అవ్వగలరు. ఖచ్చితంగా చెప్తున్నా ఇది మీకు. సో మీ టీంలోని ఈరోజు ఎంతమంది అయితే ఉన్నారో, ఎంతమంది యాక్టివ్గా ఉన్నారో, ఆ యాక్టివ్గా ఉన్నటువంటి మనుషులు నిజంగా వర్క్ చేస్తున్నారా లేదా అన్నదాన్ని మీరు ఫోకస్ చేయండి. ఎస్, నేను ఈ రోజున ఒక వ్యక్తిని జాయిన్ చేశాను సార్, అతను చేసుకుంటూ వెళ్ళిపోతాడు సార్ అన్నది మాత్రం చాలా పొరపాటు అండి. ఒక వ్యక్తిని జాయిన్ చేసినప్పుడు ఆ వ్యక్తి ఏ విధంగా వర్క్ చేస్తున్నాడో, అతనికి మీ దగ్గర ఉన్న నాలెడ్జ్ అంతా కూడా అతనికి పరిపూర్ణంగా అతనికి అందించి ఏ విధంగా వర్క్ చేయాలి అనేది అతనితోని ఒక వారం 10 రోజులు లేకపోతే ఒక నెల రోజులు 2 నెలలు అతనితో కలిసి పనిచేసినప్పుడు మాత్రమే ఆ వ్యక్తి ఒక స్టేజ్లోకి రాగలడు. అంతేగాని ఈ రోజు నేను అతను కేవైసీ కంప్లీట్ చేస్తానండి, అయిపోయింది సార్ మీరు పని చేసుకోండి అని చెప్తే మాత్రం కాని పని అండి. అది ఎలాగైతే మీ యొక్క పిల్లల్ని స్కూల్లో జాయిన్ చేసిన తర్వాత నేను స్కూల్లో జాయిన్ చేశాను కదా అని వదిలేరు కదా మీరు. వచ్చిన తర్వాత ఏం పాఠాలు చెప్పారు, ఏ విధంగా చేస్తున్నారు, ఎలా చేస్తున్నారు, తర్వాత ఇంకా సమంగా చదువుకోకపోతే ట్యూషన్స్ పెట్టుతున్నారు, వాళ్ళు ఒక స్టేజ్కి వచ్చే వరకు మీరు ఏ విధంగా అయితే వాళ్ళ వెనకాతల పడ్డారో అని అదే విధానంగానే మీ టీంలోని ఒక వ్యక్తి జాయిన్ అయినప్పుడు ఆ వ్యక్తి వెనకాతల ఉండి ఆ వ్యక్తి పరిపూర్ణంగా ఒక స్టేజ్ దగ్గరకు వచ్చేసరికి అతనికి పూర్తి నాలెడ్జ్ ఉండి ఎస్ ఇతను ఇంకా వర్క్ చేసుకోకూడదు అనేటువంటి స్టేజ్ దగ్గరికి తీసుకొచ్చే వరకు కూడా మీరు అతనికి చేయూతనిస్తూనే ఉండాలి. అంతేగా నేను కంప్లీట్ అయిపోయింది సార్, కేవీసీ అయిపోయింది సార్, అమ్మ నా దాంట్లో అయిపోయింది, ఇంకా రేపు పొద్దున్న ఇంకా ఈడు ఎక్కడికి వెళ్ళలేడు అనుకుంటే మాత్రం చాలా పొరపాటు అండి. ఈ రోజు కాకపోతే రేపైనా ఇంకో చోటకి వెళ్ళిపోతాడు అతను. ఎవరైతే హెల్పింగ్ హ్యాండ్స్ ఉంటాయో వాళ్ళ దగ్గరికి వెళ్ళిపోతాను చేసుకుంటూ ఉంటాడు. కాబట్టి you have to take care of that particular guy. ఎంతమందిని అయితే మీరు రికమెండ్ చేసుకుంటారో మీ యొక్క టీంలో జాయిన్ చేస్తూ ఉంటారని వాళ్ళు పరిపూర్ణంగా మీకు పూర్తి స్టేజ్కి వచ్చే వరకు కూడా వాళ్ళని చేయిని మీ అందిస్తూనే ఉండాలి. That is the main. And sponsoring చేస్తున్నారంటేనే సింపుల్గా స్పాన్సరింగ్ చేయడం కాదండి, వాళ్ళని ఒక స్టేజ్ తీసుకురావండి. సో ఈ విధంగానే మీ యొక్క స్టేజ్లోని మీ యొక్క టీంలోని కొంతమంది మీరు ఏ విధంగా చేస్తారో అదే విధానాన్ని వాళ్ళు కూడా వాళ్ళ యొక్క టీంని అవలంబించేటట్టు చేసిన పక్షంలో మాత్రమే మీకు ఈ యొక్క టీమ్ సైజ్ పెరుగుతూ ఉంటుంది. ఎప్పుడైతే టీమ్ సైజ్ పెరిగిందోని ఇందాక చెప్పిన విధానంగా మీకు ప్యాసివ్ ఇన్కమ్ రావడం జరుగుతూ ఉంటుంది అనమాట. So this is the most important అండి. మీరు జాయిన్ చేసిన వ్యక్తిని ఎప్పుడు వదిలేయకండి. ఆ జాయిన్ చేసిన వ్యక్తికి పూర్తి నాలెడ్జ్ అందించి అతను వర్క్ చేసే వరకు కూడాను అతని వెనకాతలే ఉండి ఆ వ్యక్తికి ఒక స్టేజ్ వచ్చే వరకు కూడా మీరు చేయూతనివ్వండి. That is the main subject చెప్పాలంటే పక్షంలో కనుక అయితే. సో నా దగ్గర 500 మందిని జాయిన్ చేస్తానండి అంటారు. 500 మంది ఎంతమంది పనిచేస్తున్నారా అంటేను 0, మీరు ఒక్కరు తప్పను.
సో అటువంటి పద్ధతి కాదండి. You have to work along with those people also. వాళ్ళని కూడా ఇన్వాల్వ్ చేయండి, మీరు ఇన్వాల్వ్ అవ్వండి. మీరు ఎప్పుడైతే ఇన్వాల్వ్ అవుతారోనే అప్పుడు మాత్రమే మీకు ఈ యొక్క బెనిఫిట్స్ అనేది అందడం జరుగుతూ ఉంటుంది. నెక్స్ట్ దగ్గరకు వచ్చేసరికి చాలామంది నేను చూస్తున్నానండి, ఈ రోజు నేను ఒక 1000 రూపాయల సరుకు అమ్మేస్తానండి, రేపు పొద్దున్న 2000 రూపాయల సరుకు అమ్మేస్తానండి. ఎస్, మీకున్న కెపాసిటీ ప్రకారంగా మీరు ఆ యొక్క ప్రోడక్ట్ని అయితే అమ్మగలుగుతున్నారు. అంటే మీరు ఎంతవరకు అయితే పని చేస్తూ ఉంటారో అంతవరకు మాత్రమే మీకు ఇన్కమ్ వస్తున్నది. కానీ ప్యాసివ్ ఇన్కమ్ అనేది మీకు రావటం లేదు అక్కడ. మరి ప్యాసివ్ ఇన్కమ్ రావాలి అంటే ఏం చేయాలంటే ఇందాక చెప్పిన విధానంగా టీమ్ సైజుని పెంచుకోవడమే ఒకటే కారణం ఇక్కడ. ఈ రోజుని సుందర్రావు గారి దగ్గర చెప్పాలంటే దగ్గర దగ్గర 1 లక్ష మంది ఉన్నారు. ఈ రోజుని మీరు సింగిల్ హ్యాండెడ్గా సుందర్రావు గారిని వెళ్ళి నేను తులసి అమ్మమంటే ఆ రోజుకు ఒక 10 తులసిలు అమ్మేయచ్చు. 10 తులసిల మీద వచ్చినటువంటి ఇన్కమ్ ఏముంటుంది? కానీ అదే కనుక అతని టీం అందరి దగ్గర కలిపి ఒక ఎస్ ఈ రోజు మనం అందరం కలిసి ఒక శ్రీ తులసి అమ్మాలని పక్షంతో రోజుకు 1 లక్ష తులసిలు అమ్మేయచ్చు. ఆయన 1,00,000 తులసిలు వచ్చిన అమ్మినప్పుడు జస్ట్ ఇమాజిన్, ఒక్కొక్క తులసి మీద ఆయనకి 5 పైసలు వచ్చినా కూడాను ఎంత వస్తుందన్న జస్ట్ ఇమాజిన్ it. మీరు ఒక్కరు కలిసి ఎన్ని అమ్ముతారు? మీకు 5 అమ్ముతారా, 10 అమ్ముతారు రోజుకి తులసిలు? That is not the one sir. When you increase your team సైజ్ని, ఎప్పుడైతే మీ టీమ్ సైజ్ని పెంచుకుంటూ ఉంటారో అప్పుడు మాత్రమే మీకు ఈ యొక్క టైం ఫ్రీడమే కానివ్వండి, ఫైనాన్షియల్ ఫ్రీడమే కానివ్వండి, ఇవన్నీ కూడా మీకు రావడం జరుగుతుంది. So concentrate on increasing your team size first of all. Selling is not a biggest problem. అది మనకి selling is not a that is the only one aspect కాదండి మనకి. Selling is also one of the aspects. మన దగ్గర ఉన్నటువంటి యొక్క పనిలోని సెల్లింగ్ కూడా ఒకటి పని మాత్రమే. అలాగని చెప్పి అదే పనిగా సెల్లింగ్ ఒకటే పెట్టుకోకండి. Unless until you mingle with the other people and make them to join in IMC business, మీ యొక్క బిజినెస్లోని వాళ్ళు కూడా తోడ్పాటుగా ఉన్న పక్షంలో మాత్రమే ఈ యొక్క బిజినెస్లోని మీకు రాణించగలరు. సో రేపు పొద్దున ఎప్పుడైతే మీకు బయటికి వెళ్ళలేని పక్షంలో కనుక మరి ఆ రోజు ఇన్కమ్ ఎవరు క్రియేట్ చేస్తారు? ఏదో పండుగలు వస్తాయి, లేకపోతే ఇంట్లో ఏదో పని ఉంటుంది, దాని మూలంగా మీరు బయటకు వెళ్ళలేకపోవచ్చు. సో అంటే మీరు ఆ రోజు మీరు 1000 రూపాయలు 2000 రూపాయలు మీరు అమ్మలేరు కదా అప్పుడు. కానీ అదే కనుక మీకు టీమ్ సైజ్ ఉన్న పక్షంలో అయితే మీరు ఇంట్లోంచి బయటకు వెళ్ళకపోయినా కూడా టీమ్ సైజు టీంలో ఉన్న వాళ్ళు ఎవరో ఒకరు అమ్ముతారు, దాని మూలంగా మీకు ఎంతో కొంత జనరేట్ అవుతూ ఉంటుంది అమౌంట్. సో ఫోకస్ ఆన్ that అనమాట. మీ టీమ్ సైజుని పెంచుకోండి. కంపెనీ కూడా మంచి మంచి ఆఫర్స్ ఇస్తున్నది. అండ్ ఇందాక చెప్పిన విధానంగా ఒక తులసియే కాదండి, there are so many other products. మన దగ్గర ఉన్న కీడా జేడియే కానివ్వండి, అండ్ అదే విధానంగా ఇప్పుడు వస్తున్నటువంటి ప్రొడక్ట్స్ వెయిట్ మేనేజ్మెంట్స్దే కానివ్వండి, అండ్ మన వాచెసే కానివ్వండి, అండ్ then బ్రాస్లెట్సే కానివ్వండి, focus on those products where BVs on high side. అటువంటి ప్రోడక్ట్స్ని కనుకను మీరు నెలకి ఒక కీడాజిడి తీసుకున్న పక్షంలో కనుక అయితేనా నెలకి ఒక 20 నుంచి 20 రోజుకి ఒక్కటి చొప్పున అమ్మాలి అనే పక్షంలో కనుక అయితే మీ యొక్క సూపర్ స్టార్ మెయింటెనెన్స్ ఈజీగా అయిపోతుంది. అదే విధానంగానే ఈ యొక్క రిస్ట్ వాచ్ గురించి, రిస్ట్ వాచ్ అనేది కేవలం టైం చూసుకోవడానికి కాదండి, ఇట్స్ ఆరోగ్యపరంగా కూడా దాంట్లో ఎన్నో లాభాలు ఉన్నాయి. ఆ లాభాలను మీరు ఫోకస్ చేయండి. ఎప్పుడైతే మీరు ఫోకస్ చేయగలరో అని మీకు ఇమ్మీడియట్గా మీకు దాని మీద వచ్చేటువంటి బీవీలు జస్ట్ ఇమాజిన్ it. అంటే రోజు నెలకి ఒక 10 వాచెస్ మీరు అమ్ముకోగలిగిన పక్షంలో కనుక అయితే మీ ఆటోమేటిక్గా మీ యొక్క సూపర్ స్టార్ మెయింటెనెన్స్ అయిపోతున్నది. So these are the things where you have to focus of your down line. మీ యొక్క డౌన్ లైన్ ఇది ఫోకస్ చేయండి. ఒక తులసి అమ్మితే 55 బీబీలు వస్తాయి ఎక్కువ. అదే టైంలో మీరు ఒక వాచ్ అమ్మిన పక్షంలో కనుక అయితే 3000 బీబీలు వస్తాయి, అది ఎక్కువ. 3000 బీబీలు ఎక్కువ, 55 బీబీలు ఎక్కువ అని జస్ట్ ఇమాజిన్ అండి. Try to learn the subject about the products where the BVs on high side. So ఎప్పుడైతే మీకు ఆ బీవీ ఎక్కువగా ఉన్నటువంటి ప్రొడక్ట్స్ మీద మీకు పూర్తి నాలెడ్జ్ వచ్చిందని, మీకు ఎప్పుడైతే పట్టు దొరికిందని ఆ ప్రొడక్ట్స్ మీద కనుక మీరు ఫోకస్ చేసిన పక్షంలో కనుక అయితే ఒక తులసి అమ్మినటువంటి టైంలోనే ఈ యొక్క హై బీవీ ఉన్నటువంటి ప్రొడక్ట్స్ మీరు ఈజీగా అమ్మేయగలరు. సో ఎప్పుడైతే మీకు అంత ఈజియెస్ట్గా మీకు ఆ ప్రొడక్ట్స్ మీరు అమ్మేయగలుగుతూ ఉంటారో అదే సేమ్ సబ్జెక్ట్ని మీరు యొక్క మీ డౌన్లైన్ కనుక అమ్మిన పక్షంలో కనుక అయితే మీకు volume of BVs month generate అయ్యేటువంటి కొన్ని లక్షల్లోకి వెళ్ళిపోతుంది. So then your payout also will be on high సైడ్గా ఉంటుంది. So try to improve on those subjects. ఆ సబ్జెక్ట్స్ మీద మీరు ఇంప్రూవ్ చేసుకోండి. ఎప్పుడైతే మీరు ఆ సబ్జెక్ట్స్ మీద ఇంప్రూవ్ చేసుకుంటూ ఉంటారో డెఫినెట్గా మీ యొక్క ఇన్కమ్ కూడా పెరుగుతూ ఉంటుంది. So any more doubts in this? ఇటువంటి డౌట్స్ ఏదైనా ఉన్న పక్షంలో అయితే ఎంఎస్ఎన్ కాంటాక్ట్ చేయొచ్చు, లేదా నన్ను కాంటాక్ట్ చేయొచ్చు. We are all one family only. Maybe ఇందులో ఉన్నటువంటి వాళ్ళు నా యొక్క డౌన్ లైన్ కాకపోవచ్చు, but ultimately we are all one family only. Will work together and build up the IMC in the entire state of Andhra and Telangana. Andhra Telangana కదా మన ఇండియా మొత్తం అంతా కూడా స్ప్రెడ్ చేద్దాం దాన్ని. So thank you very much MS గారు.
Thank you sir, thank you, thank you very much. So friends విన్నారు కదా ఎక్స్ట్రాడినరీ ఇన్ఫర్మేషన్ ప్రొడక్ట్ గురించి. అదే విధంగా టీమ్ చేయడం అనే పాయింట్ ఆఫ్ వ్యూ లో సార్ ఒక మంచి పాయింట్ చెప్పారు. సో ఇండివిజువల్ గా చేసే వర్క్ మనం ప్రజెంట్ చేస్తున్న జాబ్, బిజినెస్, ప్రొఫెషన్ ఏదైనా కావచ్చు, మనం చేస్తున్నాము. దాంట్లో మనకు కావాల్సినటువంటివన్నీ ఫుల్ఫిల్ కావట్లేదు కాబట్టి మనం ఐఎంసీ ప్లాట్ఫామ్ మీదకి వచ్చాము. సో ఇక్కడ ఇండివిజువల్ గా వర్క్ చేసే దాంతో పోలిస్తే టీమ్ తో పాటు పనిచేయాలనే విషయం అందరికీ తెలుసు. అయితే ఇప్పుడు చెప్పిన పాయింట్ లో నాకు బాగా కనెక్ట్ అయిన పాయింట్ ఏంటంటే ఈ జూమ్ ప్లాట్ఫామ్ ని ఉపయోగించుకొని సో ఇండివిజువల్ గా ఎందుకు వర్క్ చేయాలి, టీమ్ తో పాటు మనం మనకు తెలిసిన close people different different areas లో ఉన్నారు, వాళ్ళందరినీ కూడా మనం వన్ ప్లాట్ఫామ్ మీదకి తీసుకురావచ్చు. దానికి మీరు ఈ జూమ్ ను బాగా ఉపయోగించుకోవచ్చు. ఇంకా మోర్ ఇన్ఫర్మేషన్ మీకు ఏమైనా క్లారిఫికేషన్స్ కావాలి అంటే మీకు గైడ్ చేయడానికి మీ అప్లయన్స్ అందరూ రెడీగా ఉన్నారు friends. So morning 6 o'clock Zoom ను ఉపయోగించుకొని జస్ట్ షార్ట్ పీరియడ్ లో మీరు చైర్మన్ స్టార్ అనే ఒక అద్భుతమైన పొజిషన్ రీచ్ కావచ్చు. సో దానికోసం మీరు కొద్దిగా టైం ని స్పెండ్ చేయండి, ప్రాపర్ గా మీరు గైడ్ చేసుకోండి, ఉన్న ఇన్ఫర్మేషన్ ని అప్లై చేయడానికి ప్రయత్నం చేయండి. యాక్షన్ ప్లాన్ చేస్తేనే మనకి రిజల్ట్ రావడం జరుగుతుంది. ఈ విషయాలన్నీ మనకు తెలుసు. కాకపోతే ఇప్పుడు చూస్తున్న వాళ్ళందరికీ మంచి నాలెడ్జ్ ఉన్న పర్సన్సే ఉన్నామండి. కాకపోతే మనం ఉన్న బిజీ లైఫ్ స్టైల్లో సో మర్చిపోతూ ఉంటాం బిజీ వలన, అంతే. సో దాన్ని రికమెండ్ చేయడానికి మనకి కొద్దిగా మోటివేషన్ కావాలి. ఆ క్లారిఫికేషన్ కోసం ఈ మార్నింగ్ 6 o'clock Zoom. So చాలా మంచి ఇన్ఫర్మేషన్ షేర్ చేశారు sir Lakshman sir, thank you so much.
Healthy, wealthy life with IMC.